మీ పేరు?
భరత్ అన్న, విశాఖపట్నం.
ఎక్కడ బ్రో మీది? విశాఖపట్నం. బ్రో ఇక్కడ వైజాగ్ ప్రాంతం చూస్తున్నారు కదా, గత 5 ఏళ్ళ నుంచి ఎంతవరకు డెవలప్ అయింది అనుకుంటున్నారు? అసలు ఏం చెప్తారు బ్రో?
నార్మల్‌గా అయితే డెవలప్‌మెంట్ అంటే ఏం లేదు బ్రో ఇప్పుడు ప్రెజెంట్. అంటే ఆయన జగన్ గారు సీఎం అయిన దగ్గర నుంచి అసలు నేనైతే ఏం డెవలప్‌మెంట్ అయితే ఏం చూడలేదు. రోడ్స్ అవి వేస్తానన్నారు. తార్ రోడ్ వేస్తా, మా కాలనీ అంతా సిమెంట్ రోడ్ బ్రో. మా కార్పొరేటర్ గారు వచ్చినప్పుడు తార్ రోడ్డు వేస్తానన్నారు. కానీ మొత్తం సిమెంట్ రోడ్డే వేశారు బ్రో. ఇప్పటికొచ్చే రోడ్స్ కూడా డెవలప్‌మెంట్ లేదు బ్రో. కార్ వస్తే దిగి పైకి వెళ్ళిపోతుంది అంతే.
అదే.
మొత్తం కన్నకన్నాలే ఉంటుంది బ్రో రోడ్డు అంతా.
బ్రో ఏంటి మరి IT విషయంలో దాదాపు లక్షల్లో ఉద్యోగాలు ఇచ్చాము, IT hub చేస్తామని అని చెప్పి మాట్లాడారు కదా, ఈరోజు ఎలా ఉంది? IT పరిశ్రమలు ఏమైనా వచ్చాయంటారా ఈ 5 ఏళ్ళలో?
లేదు బ్రో. నార్మల్‌గా అయితే 5 lakhs plus next చాలా వేల మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. ఏం ఇవ్వలేదు బ్రో. అదైతే నిజం కాదు. వాళ్ళు అలా రెవెన్యూ చూపించుకోవడానికి ఇలా జాబ్స్ ఇస్తున్నామని చెప్పి అలా చెప్తున్నారు కానీ అలా ఏం లేదు బ్రో. వాళ్ళు ఏం ఇవ్వలేదు.
బ్రో అంటే చూసే ఉంటారు కదా, గ్లోబల్ సమ్మిట్ పెట్టాము, ఇక్కడ 13 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించామని చెప్పి మాట్లాడారు కదా, సో ఎంతవరకు వచ్చాయంటారు పెట్టుబడులు అనేవి ఏంటి అసలు?
అంతా జస్ట్ షో బ్రో. అదంతా ఒక డ్రామాలా రన్ చేస్తున్నారు. ఇప్పుడు మన విజయవాడలో నార్మల్‌గా చూసుకుంటే అంబేద్కర్ బొమ్మ నాకు తెలిసి స్టాచ్యూ ఒక సేమ్ తెలంగాణలో చేసిన ప్రాజెక్ట్ ఇక్కడ కూడా చేశారు.
స్టాచ్యూ.
అదొక 100 crores అయ్యింది బ్రో. 100 crores nearly 120 crores దాకా అయ్యింది. కానీ వీళ్ళేమో 200 crores, 260 crores అని చెప్పి గవర్నమెంట్‌కి రివ్యూ చూపించారు బ్రో. అది దేనికో తెలియదు. ఆ డబ్బులంతా వీళ్ళు నొక్కేశారు.
బ్రో ఏంటి ఇక్కడ ప్రధానంగా వైజాగ్ అంటేనే స్టీల్ ప్లాంట్ అంటూ ఉంటారు.
అవును.
ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోవడానికి ఇక్కడున్న ఎంపీ గారు ఏమైనా ప్రయత్నించారంటారా? ఎంవీవీ సత్యనారాయణ గారు 5 ఏళ్ళ నుంచి ఏమన్నా?
ఏమో బ్రో, దానికి ఐడియా లేదు నాకు.
సో అంటే ఇక్కడ ఉన్న మీకున్న సమస్యల మీద ఈరోజు పార్లమెంట్లో ఎవరైతే ఫైట్ చేయగలరని అనుకున్నారు అంటే TDP నుంచి శ్రీభరత్ గారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీకి వస్తున్నారు కదా, వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే బాగుంటుంది అనుకున్నారు ఏంటని?
భరత్ గారు.
ఎందుకని బ్రో?
అంటే TDP గవర్నమెంట్ ఎప్పటి నుంచో చాలా డెవలప్‌మెంట్స్ అయితే చేశారు బ్రో. అంటే డెవలప్‌మెంట్ కోసం పక్కన పెడితే ఆయన కూర్చొని పాలిటిక్స్ కోసం కాకుండా స్టేట్ డెవలప్‌మెంట్ కోసం చాలా చేశారు బ్రో. మన అంటే డెవలప్‌మెంట్ అయితే చాలా అయ్యింది బ్రో. వాళ్ళు వచ్చినప్పుడు అయితే కంపెనీస్‌లో జాబ్స్ ఇవ్వడం, నెక్స్ట్ కియా మోటార్స్ అనేది ఆంధ్రప్రదేశ్‌లో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అయితే తీసుకొచ్చారు బ్రో.
అదే బ్రో ఏంటి మరి గంజాయి వాడకం పెరిగిందని అంటున్నారు వైజాగ్ సిటీ అంటేనే, ఎలా ఉంది బ్రో ఏంటి అసలు?
వైజాగ్ అయితే ఇప్పుడు గంజాయికి అదే కదా బ్రో క్యాపిటల్. మరి మొన్న స్టీల్ ప్లాంట్లో కూడా చూసినాం మనం 2500 crores 25,000 kgs dry ఈస్ట్లోని గంజాయి అది కలిపేసి తీసుకొచ్చారు బ్రో.
25,000 drugs.
మరి అది కూడా వాళ్ళు చెక్ చేయకుండా లోపలికి పంపించారంటే ఏం చేస్తున్నారు బ్రో మరి? అంటే వాళ్ళ గవర్నమెంట్ కాబట్టి వాళ్ళు అలా కవర్ చేసేస్తున్నారు. TDP ఏదైనా చిన్న చేసింది అంటే ఓ ట్రోలింగ్లు అది ఇది చేసేస్తున్నారు.
బ్రో ఏంటి మరి ఇక్కడ ఏదైతే ఋషికొండ మీద ఒక ప్యాలెస్ కట్టడం చూస్తున్నాము, ఒక టాయిలెట్కి 25 లక్షలు ఖర్చు పెట్టారని తెలుస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది బ్రో?
ఎందుకు బ్రో ఆ కొండ ఏదైనా వాళ్ళదా బ్రో? మొత్తం తవ్వేశారు, డిగ్గింగ్ అయితే మొత్తం చేసేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అంతా కట్టేసుకుంటున్నారు బ్రో. 25 lakhs పెట్టి ఎందుకు బ్రో అంత ఇన్వెస్ట్ చేయడం? అదేదో బయట IT companies పైన వాటికి ఇన్వెస్ట్ చేస్తే ఇప్పుడు చాలామంది బీటెక్ వాళ్ళకి కూడా జాబ్స్ అది చాలా కష్టం అవుతుంది బ్రో రావడానికి. మెకానికల్ వాళ్ళకైతే జాబ్స్ లేవంటున్నారు, బెటర్ గో టు సిఎస్సి అంటున్నారు బ్రో. అంటే స్టూడెంట్స్ వాళ్ళు నచ్చింది వాళ్ళు చేయకుండా వాళ్ళకి నచ్చలేని బ్రాంచ్కి వెళ్తున్నారు బ్రో.
అదే బ్రో, ఏంటి మరి IT minister గారు గతంలో మాట్లాడారు కదా, డెవలప్మెంట్ అంటే కోడి గుడ్డు పెట్టాలి, అది పొదగాలి అని చెప్పి మాట్లాడారు గుడివాడ అమర్నాథ్ గారు.
అవును,
ఎలా అనిపిస్తుంది బ్రో, అసలు ఏం చెప్తారు?
ఆయన గుడ్డు మంత్రి బ్రో, ఆయనే IT minister bro. ఆయన IT minister పోనీ ఆయన వచ్చాక వైజాగ్ క్యాపిటల్ చేసి ఇది అది అని చెప్పారు, డెవలప్మెంట్ చేస్తాను, IT companies చేస్తాను అన్నారు బ్రో. ఎక్కడ తెచ్చారు బ్రో? ఒక ఇన్ఫోసిస్ కట్టారు అంతే. మిగతా అప్పట్లో చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు హైదరాబాద్ని సైబరాబాద్ చేసి అన్ని IT companies కట్టి అందరికీ జాబ్స్ అక్కడ ఇచ్చారు బ్రో. ఈయన ఏమి ఇచ్చారు బ్రో? ఒక్క ఈయన కట్టిన ఐదు, ఈయన చేసి ఈయన అదే సారీ
ప్రచారం, పబ్లిసిటీయా?
కాదు కాదు, ఈయన సీఎంగా ఎలక్ట్ అయ్యే తర్వాత కనుక్కున్న ఒక 5 సమస్యలు, తీర్చిన ఒక 5 సమస్యలు చెప్పమనండి బ్రో.
అదే.
అంతే బ్రో.
ఓకే బ్రో, ఎలా ఉంటుంది అంటారు ఈ ఎన్నికలు ఓవరాల్గా?
ఎన్నికలైతే ఆంధ్రప్రదేశ్లో అయితే ఎలక్షన్స్ చాలా టఫ్గానే అవుతున్నాయి బ్రో. కానీ మోస్ట్ ప్రాబ్లీ TDP గెలవచ్చు బ్రో.
Okay
ఎందుకంటే బీజేపీతో ఎలియన్స్ నేషనల్ పవర్ వచ్చింది కాబట్టి ఛాన్సెస్ ఉన్నాయి బ్రో.
okay bro, thank you bro.